Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఖుషి పాపను తులసి దగ్గర నుంచి బలవంతంగా సుపర్ణిక, భార్గవ్ తీసుకెళ్తూ ఉంటారు. తులసి అమ్మ, నేను నీ దగ్గరే ఉంటాను, నేను వెళ్ళను అని ఖుషి పాప ఏడుస్తూ ఉన్నా కూడా సుపర్ణిక, భార్గవ్ బలవంతంగా ఖుషి పాపను కారులో కూర్చోబెట్టుకుని కారులో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తులసి ఏడుస్తూ ఉంటుంది. జాను వచ్చి అక్క ఏడవకక్క అని తులసికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఖుషి తులసి మీద బాగా బెంగ పెట్టుకున్నట్టుంది అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. అవును నానమ్మ, పాపం రాత్రి ఖుషి పాప అసలు నిద్రే పోలేదు, అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పి చాలా బాధపడిపోయింది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అంత చిన్న పాపకు భగవంతుడు ఎందుకో ఇన్ని కష్టాలిచ్చాడు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఖుషి పాపకు శ్రీకాంత్ బాబు కానీ వాళ్ళ నానమ్మ వసుంధర కానీ ఉండుంటే ఇన్ని కష్టాలు ఉండేవి కాదు అని బామ్మగారు చెప్తూ ఉంటుంది. అవును నానమ్మ, పాపం ఖుషి పాపను సుపర్ణిక మేడం, భార్గవ్ సార్ వాళ్ళు ఇంట్లో పనులన్నీ కూడా చేపిస్తున్నారంట, పని మనుషులందరినీ కూడా తీపించేశారంట. పాపం ఖుషి పాప చెప్పి రాత్రంతా నిద్రపోకుండా భయపడిపోయింది నానమ్మ అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అసలు వాళ్ళు మనుషులా లేకపోతే రాక్షసులా? అంత చిన్న పాపతో ఇంట్లో పనులన్నీ ఎలా చేపిస్తున్నారు అని బామ్మ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే లాయర్ తులసిని వెతుక్కుంటూ తులసి వాళ్ళ ఇంటికి వస్తాడు. అమ్మ తులసి, బావున్నావా అని లాయర్ అడుగుతూ ఉంటాడు. మీరు శ్రీకాంత్ సార్ ఆఫీస్ అకౌంట్స్ చూసే లాయర్ కదా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నీ అడ్రస్ కనుక్కొని రావటానికి ఇంతకాలం పట్టింది అని లాయర్ చెప్తూ ఉంటాడు. నా అడ్రస్ కనుక్కొని వచ్చారా, ఎందుకు సార్ అని తులసి అడుగుతూ ఉంటుంది. అమ్మ తులసి, లాయర్ అంటున్నావు, వచ్చి కూర్చోమని చెప్పు, కూర్చున్నాక ఎందుకు వచ్చారో కారణాలన్నీ చెప్తారు కదా అని శ్రీనివాస్ అంటూ ఉంటాడు. రండి సార్ కూర్చోండి అని తులసి చెప్తుంది. మంచినీళ్ళు తీసుకురామంటారా సార్ అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. వద్దులేమ్మా అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. చెప్పండి సార్, నన్ను వెతుక్కుంటూ రావటానికి కారణం ఏంటి అని తులసి అడుగుతూ ఉంటుంది. శ్రీకాంత్ సార్ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకున్న విషయం నాకు తెలుసమ్మా. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం కోసం సార్ వస్తుంటేనే కదా అన్ఎక్స్పెక్టెడ్గా సార్కి యాక్సిడెంట్ జరిగింది అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. అవును సార్, నా దురదృష్టం వల్లే ఇదంతా జరిగింది అని తులసి బాధపడుతూ ఉంటుంది. లేదమ్మా, వాళ్ళ తలరాతలు అలా ఉన్నాయి అనుకోవటమే. ఇంకొక విషయం ఏంటంటే శ్రీకాంత్ సార్ చనిపోతారని ముందే సార్కి తెలుసు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని తులసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అయ్యి ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. శ్రీకాంత్ సార్కి నిజంగానే తన చావు గురించి తెలిసిందనుకుంటా, అందుకేనేమో సార్ చనిపోవడానికి 2 రోజుల ముందు వీలునామా రాశారు. దాన్ని నా దగ్గరే భద్రంగా ఉంచమన్నారు. ఎవరైనా చూడాలనుకుంటే ఖుషి పాప సమక్షంలో చూడాలని కండిషన్ పెట్టారు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటారు. సార్కి చనిపోతానని ముందే తెలుసా?
అంటే సార్ది యాక్సిడెంట్ కాదా? ఎవరైనా కావాలని సార్ని ప్లాన్ చేసి చంపారా? సార్కి అది తెలిసే ముందే వీలునామా రాసుంటారా అని తులసి పలు రకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావమ్మా తులసి అని చెప్పి లాయర్ అడుగుతూ ఉంటాడు. శ్రీకాంత్ సార్ మరణం గురించే ఆలోచిస్తున్నాను సార్ అని తులసి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది శ్రీకాంత్ సార్ మరణం గురించి కాదమ్మా, శ్రీకాంత్ సార్ కూతురు ఖుషి పాప గురించి అని లాయర్ చెప్తూ ఉంటారు. ఖుషి పాప ఆలనా పాలన చూసుకోవడానికి సుపర్ణిక మేడం భార్గవ్ సార్ ఉన్నారు కదా. ఖుషి పాప నా దగ్గరకు వస్తా అన్నా కూడా సుపర్ణిక మేడం భార్గవ్ సార్ పంపించరు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అలా చెప్తున్నావు, ఖుషి పాప నీ దగ్గరే ఉన్నట్టు విన్నాను అని లాయర్ అడుగుతూ ఉంటాడు. కొన్ని రోజులు నా దగ్గరే ఉంది సార్, సుపర్ణిక మేడం పర్మిషన్తోనే ఖుషి పాపను నేను నా ఇంటికి తీసుకొచ్చుకున్నాను. మేడం వాళ్ళు ఏమనుకున్నారో ఏంటో తెలియదు కానీ నా దగ్గరకు వచ్చి పాపను మేము కిడ్నాప్ చేశామని పోలీస్ కేసు పెట్టి మమ్మల్ని ఒకరోజు పోలీస్ స్టేషన్లో ఉంచి మరీ పాపను తీసుకెళ్ళిపోయారు సార్ అని తులసి చెప్తూ ఉంటుంది. ఎన్ని రోజుల క్రితం అమ్మా అని లాయర్ అడుగుతూ ఉంటాడు. సుమారు 10 రోజులు అవుతుంది సార్ అని తులసి చెప్తూ ఉంటుంది. నేను 10 రోజుల క్రిందట శ్రీకాంత్ సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. శ్రీకాంత్ సార్ వీలునామా గురించి సుపర్ణిక మేడం వాళ్ళకు చెప్పాను. శ్రీకాంత్ సార్ వీలునామాలో 5% సుపర్ణిక మేడంకి, 10% వసుంధర మేడంకి, 10% ఖుషి పాపకు రాశారని చెప్పాను. ఖుషి పాప ఆలనా పాలనా చూసుకున్న వాళ్ళకి ఆ 10% చెందుతుందని చెప్పానమ్మా. ఆ 10% ఆస్తి కోసమే ఖుషి పాపను నీ దగ్గర నుంచి సుపర్ణిక మేడం వాళ్ళు తీసుకెళ్లారేమో అని లాయర్ చెప్తూ ఉంటాడు. ఏమో తెలియదు సార్, పాపను తీసుకెళ్లి చాలా ఇబ్బంది పెడుతున్నారు. పాప రాత్రి ఇంట్లో ఎవరికీ చెప్పకుండా సుపర్ణిక మేడం భార్గవ్ సార్ నుంచి తప్పించుకొని నా దగ్గరకు వచ్చింది. ఇప్పుడే మేడం నా దగ్గర నుంచి బలవంతంగా ఖుషి పాపను తీసుకెళ్ళిపోయింది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఖుషి పాపను నీ దగ్గర నుంచి సుపర్ణిక మేడం వాళ్ళు బలవంతంగా తీసుకెళ్ళటం ఏంటి? శ్రీకాంత్ సార్ వీలునామాలో ఖుషి పాప నీ దగ్గరే ఉండాలని క్లియర్గా రాసి పెట్టారమ్మా అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఏంటి సార్ మీరు చెప్పేది అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నీ పేరు మీద కొంత ఆస్తిని, అలాగే ఖుషి పాప నీ దగ్గరే ఉండాలి, ఖుషి పాప ఆలనా పాలనా చూసుకునే బాధ్యత నీదేనని శ్రీకాంత్ గారు వీలునామాలో రాశారు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. సార్ నాకు ఆస్తి ఏమీ అవసరం లేదు సార్, ఖుషి పాప ఒక్కటి చాలు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అలా అంటే ఎలా అమ్మా, ఖుషి పాప చిన్నప్పటి నుంచి కూడా ఆస్తి ఐశ్వర్యంలో చాలా సంతోషంగా పెరిగింది. అలాంటి ఖుషి పాప నీ ఇంటికి వచ్చి ఎలా ఉండగలుగుతుంది అని లాయర్ అడుగుతూ ఉంటాడు. శ్రీకాంత్ సార్ చనిపోయిన తర్వాత కొన్ని రోజులు ఖుషి పాప ఇక్కడే ఉంది కదా సార్, అప్పుడు చాలా సంతోషంగా ఉండేది. ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా నాకు అన్నం పెట్టకపోయినా పర్వాలేదు, నేను ఇక్కడే ఉంటాను అని బ్రతిమలాడింది సార్ అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది.
సరే అమ్మా, ఆ విషయాలన్నీ మీ ఇష్టం, బట్ కానీ ఖుషి పాప మీ దగ్గరే ఉండాలి, శ్రీకాంత్ సార్ వీలునామాలో అలానే రాశారు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. సార్ మీరు నాకు ఒక సహాయం చేయరా అని తులసి అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా అని చెప్పి లాయర్ అడుగుతూ ఉంటాడు. నాకు ఎలాంటి ఆస్తి వద్దు సార్, సుపర్ణిక మేడం భార్గవ్ సార్ని ఒప్పించి ఖుషి పాపను నా దగ్గరకు పంపించండి అని తులసి లాయర్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇప్పుడే శ్రీకాంత్ సార్ వాళ్ళ ఇంటికి వెళ్దాం పదమ్మా అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. సార్ ఖుషి పాపను తీసుకొచ్చుకోవడం వల్ల మాకు ఎలాంటి సమస్యలు రావా అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. లీగల్గా ఖుషి పాప తులసి దగ్గరే ఉండాలని శ్రీకాంత్ సార్ అంత వివరంగా రాస్తే ఇంకేం ప్రాబ్లమ్స్ వస్తాయండి అని చెప్పి లాయర్ అంటూ ఉంటాడు. ఏమో సార్, మమ్మల్ని లాస్ట్ టైం సుపర్ణిక మేడం వాళ్ళు పోలీస్ స్టేషన్లో వేపించారు, అప్పటి నుంచి మాకు భయంగా ఉంది అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. మీరు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు, ఖుషి పాప పూర్తి బాధ్యత తులసి మేడంకి మాత్రమే ఉంది. రండి సార్, ఇప్పుడే వెళ్ళి ఖుషి పాపను తీసుకొచ్చుకుందరు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఇక తులసి లక్ష్మి శ్రీనివాస్ వైపు చూస్తూ ఉంటే వెళ్ళమ్మా, వెళ్ళి ఖుషి పాపను తీసుకొనిరా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక లాయర్తో కలిసి తులసి శ్రీకాంత్ ఇంటికి బయలుదేరుతుంది. ఇక లాయర్ తులసి ఇద్దరూ కలిసి శ్రీకాంత్ ఇంట్లో ఎంటర్ అవుతారు. సుపర్ణిక మేడం, భార్గవ్ సార్ అని చెప్పి లాయర్ పిలుస్తూ ఉంటాడు. ఏంటి లాయర్ గారు ఇలా వచ్చారు అని సుపర్ణిక అడుగుతూ ఉంటుంది. మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి వచ్చాను. శ్రీకాంత్ సార్ వీలునామాలో ఖుషి పాప తులసి మేడం దగ్గరే ఉండాలని రాసి పెట్టుంది. ఆ రోజు ఖుషి పాప తులసి మేడం దగ్గరే ఉన్నారని చెప్పి మీకు వీలునామాలో ఉన్నది చెప్పలేదు మేడం అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఏంటి లాయర్ గారు మీరు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి సుపర్ణిక అడుగుతూ ఉంటుంది. వీలునామాలో ఉందే చెప్తున్నాను మేడం అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే తులసి కూడా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఏయ్ తులసి, నిన్ను ఈ ఇంట్లోకి రావద్దని చెప్పాను కదా అని సుపర్ణిక అంటూ ఉంటుంది. తులసి మేడంని నేనే తీసుకొని వచ్చాను అని లాయర్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు అర్థమైంది లాయర్ గారు, తులసితో కలిసి మీరు డ్రామా ఆడుతున్నారనమాట అని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటుంది. ఇవన్నీ కూడా లీగల్గా జరిగే పనులు మేడం, డ్రామాలు ఆడటానికి కుదరదు కదా అని లాయర్ అంటూ ఉంటాడు. ఆస్తి కోసం కావాలని తులసిని మీరు ఈ ఇంటికి తీసుకొచ్చినట్టున్నారు. ఖుషి పేరు మీద ఉన్న ఆస్తి అంతా కూడా తులసికి దక్కాలని మీరు కోరుకుంటున్నట్టున్నారు అని సుపర్ణిక చెప్తూ ఉంటుంది. లేదు మేడం, నేను చెప్పేది నిజమే. తులసి మేడం వర్కి ఈ విషయం గురించి చెప్తే నాకు ఆస్తి వద్దు, ఖుషి పాప మాత్రమే కావాలన్నారు అని లాయర్ చెప్తూ ఉంటారు. లాయర్ గారు మీ పైన మాకు అనుమానంగా ఉంది అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. అనుమానం ఉంటే మరెవరైనా లాయర్ని పిలిపించండి. ఖుషి పాప మీ దగ్గరే ఉంది కదా, ఖుషి పాప కళ్ళెదురా వీలునామాని ఓపెన్ చేస్తే విషయం ఏంటో మీకే తెలుస్తుంది కదా అని చెప్పి లాయర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఖుషి తులసిని చూసి తులసి అమ్మ, తులసి అమ్మ అని చెప్పి పరిగెత్తుకుంటూ తులసి దగ్గరకు వచ్చి తులసిని హగ్ చేసుకొని ముద్దులు పెడుతూ ఉంటుంది.
ఖుషికి తులసి అంటే ప్రేమ అనుకుంటాను, అందుకే తులసిని చూడగానే ప్రాణం లేచినట్టు చాలా సంతోషపడుతుంది. అలాంటి ఖుషిని తులసిని విడదీయటం కరెక్ట్ కాదండి అని లాయర్ చెప్తూ ఉంటాడు. మీరు మాకు రైట్ ఏదో రాంగ్ ఏదో చెప్పడానికి వచ్చారా ఏంటి లాయర్ గారు అని చెప్పి భార్గవ్ అంటూ ఉంటాడు. లేదు భార్గవ్ గారు, ఖుషి పాప శ్రీకాంత్ సార్ వీలునామా ప్రకారం తులసి దగ్గరే ఉండాలి. ఖుషి పాప ఆలన పాలన చూసుకునేది తులసి మాత్రమే అని లాయర్ చెప్తూ ఉంటాడు. మరి రేపు తులసికి పెళ్ళైపోతుంది, అప్పుడు ఖుషి పాపను తులసి తనతో తీసుకెళ్తా అంటే తులసి భర్త ఊరుకుంటాడా లాయర్ గారు అని భార్గవ్ అడుగుతూ ఉంటాడు. ఖుషి పాప కోసం నేను పెళ్లి కూడా చేసుకోను అని తులసి చెప్తూ ఉంటుంది. ఏంటి, ఖుషి కోసం పెళ్లి చేసుకోవా? నిజాలైతేనే చెప్పమ్మా అని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటుంది. అవసరమైతే ఖుషి పాపను కూడా నాతో పాటు అత్తారింటికి తీసుకెళ్ళటానికి అవతలి వాళ్ళు ఒప్పుకుంటేనే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే పెళ్లి చేసుకోను అని తులసి చెప్తూ ఉంటుంది. లగేజ్ ఇవ్వండి, ఖుషి పాపను తీసుకుని వెళ్ళిపోతాను అని తులసి చెప్తూ ఉంటుంది. ఖుషిని పంపించమని చెప్పాం కదా అని సుపర్ణిక అంటుంది. లాయర్ గారు మీరైనా చెప్పండి అని తులసి చెప్తూ ఉంటుంది. అవును మేడం, ఖుషి పాపను తులసి మేడంకి హ్యాండ్ ఓవర్ చేయాలి, లేకపోతే పోలీసులతో వచ్చి హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది అని లాయర్ చెప్పడంతో సుబ్బు ఎందుకులే గొడవ, ఖుషిని ఆ తులసికే ఇచ్చేసేయ్, సమయం చూసుకొని తులసి దగ్గర నుంచి ఖుషిని ఎలా తీసుకురావాలో అప్పుడు ఆలోచిద్దాం అని భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఇక సుపర్ణిక ఇరిటేట్ అవుతూ లోపలికి వెళ్ళి ఖుషి లగేజ్ తీసుకొచ్చి తులసికి ఇస్తుంది. తులసి అమ్మ, నేను ఇక నీతోనే ఉంటానా అని ఖుషి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇక మీదట నువ్వు ఎలాంటి భయము బెంగ లేకుండా నాతోనే ఉండొచ్చు అని తులసి చెప్తూ ఉంటుంది. Thank you lawyer uncle, నన్ను మా తులసి అమ్మ దగ్గరకు పంపిస్తున్నందుకు అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.